ట్రాఫిక్ మీద స్పెషల్ దృష్టి పెట్టడం జరిగింది దానిలో భాగంగా టెన్షన్స్ ఇంప్రూవ్మెంటు దాంతోపాటు ట్రాఫిక్ మార్షల్స్ కానివ్వండి ఎక్కడైతే ఫ్రీ లిఫ్ట్లు ఏర్పాటు చేయడము లైటింగ్ ఏర్పాటు చేయడము స్పెషల్ నాకాబాజీలు పెట్టి ట్రాంక్ అండ్ డ్రైవ్ వెహికల్స్ని పట్టుకోవడము వాళ్ళందరికీ పేరు శిక్ష పడేలా ఫోటోల్లో చూడడము దాంతోపాటు స్కూల్ బస్సులకి డ్రైవర్స్ అందరికీ కూడా స్పెషల్ ట్రాంక్ అండ్ డ్రైవ్ మార్నింగ్ అండ్ ఆఫ్టర్నూన్ చేయడము దాంతోపాటు ఈ సైలెన్సర్లు చేస్తున్నారో చేస్తున్నారు సైలెన్ డ్రైవర్ చేయడం జరిగింది సో దానిలో భాగంగా ఒక సింబాలిక్ జస్టర్ ఎవరైతే ఆకతాయిలు ఉన్నారో ఈ వెహికల్స్ అన్ని కూడా మాడిఫై చేసి సామాన్య జనాలకి ఒక తీవ్రమైన శబ్దం వచ్చేలాగా దాన్ని మాడిఫై చేసి చేస్తున్నారో వాళ్ళందరి దాదాపు డెబ్బై వెహికల్స్ సైలెన్సర్లన్నీ కూడా డిస్మాంటిల్ చేసి వాటిని ఒక సింబాలిక్ ఏదో కూడా డిస్ట్రాయ్ చేయడం జరిగింది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద పబ్లిక్ అండ్ ఆల్ ద వెహికల్ డ్రగ్ అండ్ తాగి తప్పడం ఇలాంటివి చేయకుండా మీరు ట్రాఫిక్ రూల్స్ అన్ని కూడా పాటించి దీనికి ఆల్రెడీ ఎప్పటి ఎంత పెట్టినామో కూడా అంత సహకారం అంతా బాగుంటుంది ఎందుకంటే డౌన్ వైపు చూడొచ్చు చాలా వరకు ఏర్పాట్లు చేద్దాం బట్ సామాజిక స్వభావం కూడా లేకపోయాలు లేకుండా